అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్, హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూ వివాదం అందరికీ తెలిసిన విషయమే. దీనిపై అటుపక్క ప్రభుత్వం వర్సెస్ విద్యార్థులు అన్నట్లుగా పోరు జరుగుతూ ఉంది, జరిగింది. ఇక సుప్రీంకోర్టు కూడా స్పందించింది. ఈరోజు అక్కడ జరిగేటువంటి ఏదైతే చెట్లు నరికివేయడం కావచ్చు, లేదంటే భూ ఆక్రమణకు సంబంధించి ఇలాంటి చర్యలను తదుపరి ఆదేశాల వరకు ఆపేయాలంటూ సుప్రీంకోర్టు కూడా స్పందించింది. విద్యార్థులు కొంత ఉపశమనం లభించినట్టయింది. ఇక రాజకీయ కామెంట్లు అంటే కామన్గా ఉంటూనే ఉంటాయి. సో దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆర్జే Shekar Basha గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
హెచ్సియు వివాదం మీ దృష్టి కూడా వచ్చే ఉంటుంది. నాలుగు వందల ఎకరాల భూమి పైన స్టూడెంట్స్ పోరాటం చేసి ఈరోజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కలగజేసుకొని ఈరోజు స్టే ఇచ్చింది. ఎలా చూడాలి ఈ వివాదాన్ని మొత్తాన్ని? ప్రభుత్వం చర్యలు దీనిపైన ఈ నాలుగు వందల ఎకరాల పైన కరెక్టా కాదా? అసలు మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
అసలు ఎప్పుడు కరెక్ట్ కాదండి, ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అంటే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని కొన్నిసార్లు ఇటువంటివి పోతాయి. ఎందుకంటే పాపులేషన్ పెరిగిపోతూ ఉంటుంది రోజు రోజుకి. మరి ఎక్కడ ఇవాళ కాకపోయినా రేపైనా మెల్లగా ఆక్రమించుకుంటాం మనం అడవుల్ని. ఇప్పుడు నూట యాభై కోట్లు అయింది, రేపు ఎల్లుండో ఇంకా పెరుగుతూ పోతుంది. ఇది ఒక కోణం అయితే, ఇంకా విద్యార్థులందరూ కూడా అక్కడ రావడానికి కారణం కొంతమంది రాజకీయ పార్టీలు అది అనుకుంటున్నారు. కానీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్గా నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే, నేను చదివిన కాలేజీలో ఒక డెబ్బై ఎకరాలు పచ్చటి పొలాలు, ఎప్పుడైనా సరే వెళ్ళి కాసేపు కూర్చున్నప్పుడు ఆ మెమరీస్ అన్నీ ఉంటుంటాయి కదా.
అవునవును.
సో మనం అనుకుంటాం ఆ కాలేజీలో ఆ బ్యాచ్ వాళ్ళే అనుకుంటాం, కాదు, ఇరవై ఏళ్ల క్రితం వాళ్ళు కూడా వచ్చారంటే దానికి కారణం ఏంటంటే ఆ బాండింగ్ ఉంటుంది కాలేజ్ తోటి, ఆ క్యాంపస్ తోటి. సో దాంట్లో పెద్ద వింత ఏం లేదు స్టూడెంట్స్ అందరు రావడంలో. ఇక వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కొంత సపోర్ట్ అయితే లభిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్కి అగెనెస్ట్గా ఎవరు పోరాడినా అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం. ఒక సై అనే ఒక సినిమా వచ్చింది చాలా రోజుల క్రితం, రాజమౌళి గారు. దాంట్లో కూడా ఇలాగే ఒక వాళ్ళ కాలేజీని రక్షించుకోవడానికి ఆఖరికి ఫైనల్గా వాళ్ళు ఒక మ్యాచ్ ఆడి దాంట్లో గెలవడం అలాంటివన్నీ చేస్తుంటే చాలా పోరాడతారు పిల్లలు దానికోసం. సిమిలర్లీ అదే అనిపించింది, ఒక పోరాట స్ఫూర్తి అస్సలు విద్యార్థులు అయితే నిజంగా మనం చెప్పుకోవాలి, హర్షించాల్సిన విషయం. మన ఉస్మానియా యూనివర్సిటీ ఏం తక్కువేం కాదు, మన తెలంగాణ రావడానికి కారణమే అక్కడ విద్యార్థులు కదా.
దీన్ని ఒక నేషనల్ ఇష్యూ లాగా క్రియేట్ చేశారు ఆ స్టూడెంట్స్ వాళ్ళ నిరసనతో.
అవును. సో అలా ఇప్పుడు ఈ విద్యార్థులు ఓ రేంజ్లో ముందుకు తీసుకెళ్ళడం అనేది మంచి మంచి విషయం అండి, ఖచ్చితంగా చాలా మంచి విషయం. ఒక్క చెట్టుని మీరు కొట్టేయడం ఐదు నిమిషాల పని, ఒక బుల్డోజర్ జేసీబీ తీసుకొచ్చి. కానీ అది నిలవాలంటే ఇరవై ముప్పై ఏళ్ళు, ఎంత దారుణం అండి.
నువ్వు అదే చెట్టుని నీ చెయ్యి మళ్ళీ తీయడం ఈజీ. సో అది గవర్నమెంట్దా ఇంకొకళ్ళదా ఇంకొకళ్ళదా ఏదేమైనా ఒక ఒకటి ప్రైవేట్ ప్రాపర్టీనే అనుకోండి, కంప్లీట్గా మీ ఆస్తి అనుకుందాం, ఏ మీరే బుల్డోజర్ తెచ్చి కొట్టించేస్తున్నారు అనుకుందాం, వేరే వాళ్ళు అడగడానికి లేదు అనుకుందాం, అయినా కూడా ఎవడన్నా వచ్చి అడిగాడు అనుకోండి, నేను వాడనకాల నుంచి చుట్టా, ఎందుకంటే అది ప్రకృతి. సో ఏదో రకంగా ఒక పది చెట్లు ఉంటే దానిలోంచి వచ్చే ఆక్సిజన్ లెవెల్స్ వేరు, అది ఇప్పుడు తగ్గిపోయినట్టే కదా. అండ్ వీళ్ళ విద్యార్థులకి ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ, ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకుని అందరూ. చెట్లు పోవడం గురించి కాకుండా చాలామంది జంతువుల గురించి మాట్లాడతారు.
కరెక్ట్.
మూగజీవాల బాధ, అరణ్య రోదన, అవన్నీ పాపం ఎక్కడికి పోవాలి ఏం తెలియక బాధలు పడుతున్నాయి అని చెప్పి నిజంగా ఆ ఆ కోణంలో అందరూ ఆలోచిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లోనూ షేర్ చేసుకుంటున్నారు. చాలా మంచిగా అనిపించింది నాకు ఇది. ఎంత మంచిగా అనిపించింది అంటే, ఓకే మూగజీవాల కోసం మనుషులు బాధపడుతున్నారు, వాటిని వాటి ఇల్లు పోతుందనే బాధ మనం చూస్తున్నాం వీళ్ళందరిలో.
ఇక్కడ ఈరోజు ఒక స్టూడెంట్ లీడర్ మాట్లాడుతుంటే నేను ఒక ఒక మీడియా ఛానల్లో విన్నా నేను. ఇక్కడ జంతువులు అంటే జింకలు, నెమళ్ళు లేవని చెప్పి ప్రభుత్వం వాదిస్తుంది. ప్రభుత్వం ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా సీఎం ఎవరైతే ఉన్నారో, ఇక్కడికి వచ్చి ఒక రెండు రోజులు ఉంటే తెలుస్తుంది జింకలా ఉన్నాయా కాదా అనేది చెప్పేసి ఆమె అడుగుతున్న విధానం చూస్తే, అంటే వాళ్ళు అది ఈ చెట్లు వెళ్ళిపోతున్నాయి, ఈ పర్యావరణం మొత్తం పాడైపోతుంది, నాలుగు వందల ఎకరాల భూమి అంటే అడవి పోతుందని చెప్పి వాళ్ళు ఉన్న ఆవేదన తన అడిగే విధానంలో కనపడతా ఉంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ప్రశ్నించే విధానం చూస్తే వాళ్ళ ఆవేదన క్లియర్గా అర్థమవుతుంది.
అంటే వాళ్ళ ఆవేదన మనకు అర్థమవుతుంది, కానీ ఆయన ఆవేదన వీళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే రోజు రోజుకి బర్డెన్ పెరిగిపోతూ ఉంటుంది గవర్నమెంట్ మీద. ట్యాక్సులు కావాలి, రకరకాల ట్యాక్సులు వేసి డబ్బులు, అలా కాకుండా వేరే రకంగా ఏదైనా మార్గాలు అన్వేషించి చేద్దామంటే ఇలా అడ్డాలు వస్తున్నాయి. తెలుసు దానివల్ల ఇబ్బంది జరుగుతుందని తెలుసు, కానీ ఎలా గవర్నమెంట్కి నిధులు కావాలి, నిధులతోటి ఏదైనా రైతు బంధు పథకాలు లేకపోతే ఏవో రకరకాల పథకాలు వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలన్నా లేకపోతే ప్రాజెక్టులు కట్టాలన్నా వీటన్నిటికీ డబ్బులు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ట్యాక్సులన్నీ జీతాలకే పోతున్నాయి. ఇంకా కొత్తగా ఏదైనా చేయాలి అంటే ఇలాంటి ఏదన్నా చేయాలి, తెలుసు నాకు, కానీ ఏదో ఒకటి చేస్తేనే కదా జనాలు డబ్బులు వచ్చేది, గవర్నమెంట్కి డబ్బులు వచ్చేది అనే కోణంలో ఆయనకే తెలుసు, అందరికీ తెలుసు. చెట్లు కొట్టడం తప్పనేది ప్రతి అక్కడ అందరికీ వాడికి తెలియదా, లేకపోతే ఐపీఎస్లకు తెలియదా, ఐఏఎస్లకు తెలియదా, అందరికీ తెలుసు. అయినా కూడా
మీరు అన్నట్టు ఒక పొలిటికల్ పార్టీ ఈరోజు దాన్ని యూజ్ చేసుకోవడానికి అన్నదా, లేదంటే నిజంగానే పర్యావరణ పరిరక్షణ వారి యొక్క వాళ్ళ పార్టీ యొక్క భావమా, లేదంటే స్టూడెంట్స్ వాళ్ళ పోరాటానికి వీరు కూడా కొంత స్టాండ్ తీసుకోవాలని అన్నదో లేదో తెలియదు. కానీ దీన్ని నేషనల్ ఎకో పార్టీ లాగా, ఎకో పార్క్ లాగా చేసి మేము హెచ్సియుకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. ఒక పెద్ద లీడర్ నుంచి, ఒక పెద్ద పార్టీ నుంచి వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? రాజకీయంగా వాడుకుంటున్నారు అనుకోవాలా, లేదంటే నిజంగానే వాళ్ళు ఆ భావం ఉందనుకోవాలా, ఎలా చేశారనుకోవచ్చు అసలు?
అడవిని ఎవరు రిప్లేస్ చేయలేరండి. అడవి అనేది న్యాచురల్గా జెన్యున్గా వచ్చిందాన్ని నువ్వు కొట్టేసి ఇదంతా తుడిచేసి నేను ఇప్పుడు మళ్ళీ ఒక పార్క్ లాగా తయారు చేసి ఇస్తాను, అది కరెక్ట్ కదా. ఆల్రెడీ ఉన్నదే కదా, ఉన్నదాన్ని నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేయాలి? సరే, డబ్బులు కావాలి, ఫండ్స్ కావాలి, గవర్నమెంట్కి యాక్టివిటీస్ జరగాలి, వీటి కోసం కావాలి, దాంట్లో కళ్ళ ముందు కనబడుతోంది. బట్ వేరే మార్గాలు అన్వేషించాలి, ఉన్న ఈకో సిస్టమ్ని డిస్టర్బ్ చేయకుండా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ జంతువులు ఏవైతే ఇబ్బంది పడుతున్నాయో, జంతువుల వల్ల అడవి పెరుగుతుంది, అడవి వల్ల జంతువులకి ఇది అవుతుంది. ఇది ఒక ఈకో సిస్టమ్ అనేది అందుకే అంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ నెమళ్ళు ఇక్కడ ఎక్కడో ఎగిరి ఏవో పీక్కొని తిని ఆ విత్తనాలు ఇంకెక్కడో వదులుతాయి, ఈ పక్షులు ఇవన్నీ కూడా అక్కడ మొక్కలు వస్తాయి. సో ఇప్పుడు ఈ మొక్క అంటే ఈ మూగజీవాల బాధ ఉంది అని తెలిసి ఫస్ట్ అయితే మనం తప్పు చేసాము, ఈ మూగజీవాలన్నింటినీ ఫస్ట్ లేపేయడమో లేకపోతే ఎత్తుకొని తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టేసి తర్వాత ఇది స్టార్ట్ చేసింటే ఈ బాధ మనకు తప్పేది కదా. నెక్స్ట్ టైం ఆపరేషన్ చేసినప్పుడు ముందుగానే అదేదంటారే, బురద మీద రాళ్ళేస్తే మన మీద పడుతుంది, బట్టలు పాడవుతాయంటే ముందుగానే బట్టలు నిప్పేసి తర్వాత రాయేసి తర్వాత బట్టలు వేసుకోవాలన్నట్టుగా ఇవన్నీ ముందుగానే చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. అవన్నీ ఫస్ట్ ఏ జూలకో వాటికో వీటికో పంపించేద్దాం, తర్వాత చేద్దాం. లేకపోతే అందరికన్నా మోర్ డిస్ డిస్టర్బింగ్ ఏంటంటే అండి, చెట్లు కూల్చేయడం కన్నా దారుణమైన విషయం ఏంటంటే జనాలు చెల్లించింది ఆ అరుపులకి. కో కో అని వస్తే నాకే అయ్యో పాపం అనిపించింది, ఎవరికైనా అనిపిస్తుంది. అది ఏ రేంజ్లో షేర్ అవుతుందంటే ఇవాళ ఇన్స్టాగ్రామ్లో అది మీరు ఓ రేంజ్ అది. కాకపోతే కాకపోతే ఇదందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఇలా పాపం మూగజీవాలకి అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడేసి సాయంత్రం వెళ్ళి చికెన్ మటన్ తినేసే వాళ్ళకి ఏం చెప్తామండి? అవి మూగజీవాలే కదా. అంటే జింకది మాత్రమే ప్రాణం, మేకది ప్రాణం కదా
అసలు అక్కడ బుల్డోజర్లు కూలుస్తూ ఉంటే ఈ అరుపులన్నీ ఎడిటింగ్లో యాడ్ చేశారని చెప్పి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఒక నేత అంటున్నారు. మరి అక్కడ అసలు నెమళ్ళు లేవు, జింకలు లేవు అని. నిజంగా అక్కడ హెచ్సియులో ఉన్నాయా?
సార్. అక్కడ దాకా ఎందుకు సార్, మా ఇంటి వెనకాల ఏడు ఎకరాల్లో బోల్డ్ నెమళ్ళు ఉన్నాయి సార్, అంత దూరం పోవక్కర్లా, నెమళ్ళు ఎక్కడ లేవు సార్. హైదరాబాద్లో గచ్చిబౌలి అటు సైడ్ I ISB side పోండి, అక్కడ మీకు బోల్డ్ నెమళ్ళు రోడ్డు మీద పోతుంటాయి.
అదే మీరు చెప్పిన వీడియో సోషల్ మీడియాలో అంటే అందరికీ కొంత ఆవేదనగానే ఉంది, అరే ఇట్లా జరిగిపోతుందని చెప్పేసి. కానీ దాని వెనక యాడ్ చేసినటువంటి ఆ సౌండ్లు, నెమలి అరుపులు ఇవన్నీ మామూలుగా ఇది ఫ్యాక్ట్, ఇది ఫేక్ అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా వస్తున్నాయి ఆ ప్రభుత్వం తరపు నుంచి కొన్ని.
ఒకవేళ కనుక ఒకవేళ కనుక ఇది ఫేకే అనుకుందాం, చేసిన వాడికి సలాం అండి. ఎందుకంటే ఆ దీనివల్ల ఈరోజు ఇది ఆగింది.
ఎగ్జాక్ట్లీ,
కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని అబద్ధాల వల్ల కొన్ని మంచి జరుగుతుందంటే ఒకవేళ అబద్ధమైనా దాన్ని నేను నిజంగా నమ్మడానికి ఇష్టపడతా
ఖచ్చితంగా నిజంగా అది ఫేక్ అయినా సరే జరిగినటువంటి అతిపెద్ద మంచిది.
నిజంగా. కానీ ఫేక్ అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అరే మా ఇంటి వెనకాల ఉన్న ఏడు ఎకరాల్లోనే ఇన్ని నెమళ్ళు ఇన్ని హడావుడి నడుస్తుంది, మా ఇంటి వెనకాల వినపడుతుంటాయండి. ఎక్కడ అమీర్పేట మధ్యలో నాకు వెనకాల ఈ సోషల్ ఎకనామిక్ ఇదేదో ఉంటుంది, అది ఏడు ఎకరాలు మొత్తం దాంట్లో అసలు కంప్లీట్ ఏముండదు.
వినపడతాయి మాకు ఇంకా నెమళ్ళు అక్కడ కనబడుతూ ఉంటాయి అప్పుడప్పుడు.
సో ఫైనల్గా స్టూడెంట్స్ని అయితే అంటే హెచ్సియు ఎవరైతే దానికోసం పోరాటం చేశారో ఖచ్చితంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తారు.
అప్రిషియేట్ చేస్తున్నాను. అట్ the same time ఇది కొంత అంటే ఇవాళ ఇన్స్టాగ్రామ్లో చూసి బాధపడుతున్న పిల్లలు కావచ్చు, తల్లులు కావచ్చు, ఎవరైనా సరే మీ గొప్పతనాన్ని, మీలో ఒక మనిషి ఉన్నాడు, ఒక హ్యూమన్ ఉన్నాడు, ఆ హ్యూమన్ ఆ మానవత్వం వల్ల అవి బాధపడుతున్నాయని మీరు బాధపడుతున్నారు కదా, దీనివల్ల అట్లీస్ట్ మీరు కొంతవరకు ముందుకెళ్ళి మీరు తినే ప్లాటర్లో జంతువులు లేకుండా చూసుకోండి. నిజంగా చెప్తున్నాను, ఇది చాలామందికి ఏదో అనుకోవచ్చు, కానీ అట్లీస్ట్ కొంతవరకు అరే ఈ యానిమల్స్ అయినా వదిలేద్దాం మనం, సరే ఇంకా కోడి అంటే అది ఫామ్లోనే పెంచి ఇది చేస్తున్నాం, కొంతమంది ఆవుల్ని తినేస్తుంటారు, బర్రెల్ని తినేస్తుంటారు, ఇలా అట్లీస్ట్ వాటిని అవి కూడా మూగజీవాలని మీరు గ్రహిస్తే ఈ బాధ వాటికి ఉంటుంది. కబేళాల్లో తీసుకెళ్ళి నరికేస్తుంటే ఎంత బాధగా ఉంటుంది. ఆ ఆ బాధ నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఆ వీడియోలు కూడా మీ దగ్గర రాలే, ఇవాళ ఇది ఇంత పెద్ద ఇష్యూ అయింది కాబట్టి వచ్చింది, కానీ అవి ఎంత దారుణమైన బాధలు పడతాయి మీకు తెలియదు. సో దయచేసి ఇప్పుడు పెంచే పిల్లలకైనా నెక్స్ట్ జనరేషన్కైనా సరే అట్లీస్ట్ వాళ్ళకి ఇటువంటి ఈ ప్లాటర్లో జంతువుల్ని చంపుకు తినే సంస్కార సంస్కృతి నుంచి బయటకు తీసుకెళ్ళండి,
కొంత శాకాహారం వైపు ప్రిఫర్ చేయమంటారు వచ్చే జనరేషన్. నేను Thank you so much.
అంతే.